ముఖ్యంగా ఫస్ట్ శివప్రకాష్ రెడ్డి థర్డ్ పర్సన్ ఎలా అవుతాడు ఫస్ట్ నా క్వశ్చన్ శివప్రకాష్ రెడ్డి ఇస్ నన్ అదర్ దాన్ బ్రదర్ లా ఆఫ్ రెడ్డి గారు సౌభాగ్యమ్మ సొంతం తమ్ముడు సునీతమ్మ సొంతం మామ హైదరాబాద్లో మీ అందరూ కలిసే బయలుదేరినారు మీరు నాకు ఫోన్ చేసి నేను పులివెందుల నుంచి జమలమడుకు బయలుదేరిన కరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే కృష్ణాలయం ఉందో అప్పటికి ఇంకా కట్టలేదు కృష్ణాలయము అక్కడ నుంచి రింగ్ రోడ్లోకి ఎంటర్ అయినా ఈ ఫోన్ కాల్ శివప్రకాష్ రెడ్డి గారు చేసి వెంటనే బావి ఇంటికి పో బావ చనిపోయినాడని చెప్పిన వెంటనే యూ టర్న్ తీసుకొని వివేకానంద రెడ్డి గారి ఇంటికి పోయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చి నేను ఫోన్లు చేసిన ఎక్కడెక్కడ స్క్రీనింగ్ జరిగిందనేది నాకు అర్థం కాలేదు ఇందులో నేను చెప్పాలనుకుంది ఏంటంటే థర్డ్ పర్సన్ శివప్రకాష్ రెడ్డి ఎలా అవుతాడు నేను శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేస్తాడని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తా అసలు నాకేమన్నా కాలజ్ఞానినా నేనేమన్నా శివప్రకాశ్ రెడ్డి ఆ నిమిషం నాకు ఫోన్ చేస్తాడని ఎలా తెలుసు దిస్ ఈజ్ మై క్వశ్చన్ టు సిబిఐ క్వశ్చన్ టు సునీతక్క క్వశ్చన్ టు శివప్రకాష్ రెడ్డి ఆల్సో ఎలా తెలిసి ఇలా అంటే నేను ఎలా కనుక్కోగలను పలాన వ్యక్తి ఇప్పుడు ఒక గంట తర్వాత అన్న నాకు ఫోన్ చేశాడని నేను చెప్పగలను చెప్పలేను కదా ఎలా చెప్పగలను నేను ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ ఏ ఫోన్ కాల్ ఫ్రమ్ థర్డ్ పర్సన్ అంట నేను చెప్పగలను ఎప్పుడు చెప్పగలను తెలుసా నేనంతగా నేను ఒక మనిషిని ఆర్గనైజ్ చేసుకొని ఆడికి పోయి ఫోన్ చేయపోవాలంటే అప్పుడు చెప్పగలను ఎందుకంటే ఆ క్రైమ్ నా భాగస్వామ్యం ఉండింటుంది కాబట్టి బట్ ఇక్కడ నా భాగస్వామ్యం లేదు ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇంట్లో టెబ్బాడీ చూసిన వ్యక్తి హైదరాబాద్కు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన రెండు ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసినాక మళ్ళీ మూడో మనిషి నాకు ఫోన్ చేసినాడు నేను ఒక మూడు నాలుగు వెహికల్లో పోతా ఉన్నా తిప్పుకొని అందరం కలిసి పెదనాన్న ఇంటికి పోయినాం వివేకం పెదనాని ఇంటికి అంటే దీన్ని నేను చెప్పాలనుకుంటే ఏంటంటే ఎలా నేను వెయిట్ చేస్తున్నా అని ఎలా వీళ్ళు చెప్పగలరు థర్డ్ పర్సన్ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను ఎలా వీళ్ళు చెప్పగలరు ఈజ్ ఇట్ నాట్ ఎ బ్లైండ్ అలిగేషన్ నిజంగా మీరు ఆలోచించండి ఆ ఫోన్ కాల్ ఇంకొక పదహైదు నిమిషాలు ఆలస్యంగా వచ్చింది అనుకోండి నేను ఆ పాటికి ఇంకా సుమారుగా దూరం పోయింటా కదా సుమారుగా దూరం పోయింటా కదా నేను వెనక్కి రావడానికి మరొక పదహైదు నిమిషాలు పట్టిండేది కదా అప్పుడు ఈ అలిగేషన్సే నా మీద వచ్చిండేటివి కాదు కదా ఇంత కామన్ సెన్స్ కూడా అప్లై చేయకుండా అలిగేషన్స్ చేయడము నిందలు వేయడము కరెక్టా ఇంకోటి అంటారు నేను ఈ వాదన తీసుకొస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా అసలు జమల్ ప్రోగ్రామే లేదంటారు ఇది అన్యాయం జమ్మల మడుగు ప్రోగ్రామే లేదు అంత హంబక్ ఆడ ప్రోగ్రాం లేదు లేదు అని చెప్పి చెప్తారు నేను మళ్ళా కోర్టుకు హైకోర్టుకి అఫిడవిట్ చేసిన అడిషనల్ అఫిడవిట్ నేను నేను ఎక్కడ బయట నుంచి వీడియోలు కూడా పెట్ట ఏం పుకార్లు రాహలా వీళ్ళు రికార్డ్ చేసిన విట్నెస్లు లు సిబిఐ చేసిన వాంగ్మూలాలు అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి మొత్తం మూడు వందల ఇరవై మందిలో ఒక ఐదు వాంగ్మూలాలు ఆ ఐదు వాంగ్మూలాలు చాలా స్పష్టంగా ఐదు మంది చెప్తారు అవినాష్ రెడ్డితో పాటు మేము ఒక మూడు నాలుగు వన్లలో అందరం జమ్మల మడుగుకు బయలుదేరినాము ఒక రెండు బయలుదేరిన రెండు నిమిషాల తర్వాత ఆయన బండి యూటర్న్ తీసుకుంది మేము కూడా యూ టర్న్ వివేకానంద రెడ్డి గారి ఇంటికి పోయినామని చెప్తారు అంటే ఇంత స్పష్టంగా మీరు రికార్డు చేసిన మీ ఓన్ వాంగ్మూలాలే మీరు రికార్డు చేసిన వాంగ్మూలాలే చెప్తా ఉన్నాయి మీరు ఏ రకంగా జమ్మల మడుగు ప్రోగ్రాం లేదని చెప్పగలిగినారు ఆ రోజు జీకే కొండారెడ్డి జమ్మల మడుగులో వైఎస్ఆర్ సిపిలో మాట ఉన్నమాట వాస్తవం ఆయనతో మరొక డెబ్బై నుంచి వంద మంది పార్టీలో జాయిన్ అయ్యే మాట వాస్తవం ఇది ఏమైనా సీక్రెటా ఏమన్నా దాదాపు వంద మంది ఆ రోజు కొండారెడ్డితో పాటు పార్టీలో జాయిన్ చేశారు ఇది నేను కోర్టులో పెడితే నాకు బయలు వచ్చిన తర్వాత దీన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ సీబీఐ వాళ్ళు ఎవరినో టాన్ డిక్ అండ్ హ్యారీని జమన్మూడు నుంచి ఇద్దరిని పిలిపించుకొని ఆ రోజు జమన్మూడులో అవినాష్ రెడ్డి ప్రోగ్రామ్ లేదని చెప్పి రాపించుకుంటారు నాకు బయలు వచ్చిన తర్వాత అంటే ఇవన్నీ కూడా నేను వాళ్ళ లోపాలు ఎత్తి చూపడము వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవడము ఇవి అర్థంగా ఇప్పుడు నేను చెప్పిన మూడు నాలుగు ఉదాహరణలు స్పష్టం చేయడం లేదా ఇది లాలూచి విచారణ ఇది తప్పుడు విచారణ అని చెప్పి మీ అందరికీ స్పష్టం చేయలేదని చేయడం లేదా అని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా నేను అడుగుతా ఉన్నా ఇంకొకటి నేను ఆరున్నరకు అక్కడికి విన స్పష్టంగా వినడు అన్న నేను నాకు సిక్స్ ట్వంటీ సిక్స్కి ఫోన్ వచ్చింది సిక్స్ థర్టీకి నేను అక్కడికి రీచ్ అయినా నేను రీచ్ అయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చిన ఐ వాజ్ కంటిన్యూస్లీ మేకింగ్ ఫోన్ కాల్స్ కృష్ణమోహన్ రెడ్డి గారితో మాట్లాడినా నవీన్తో మాట్లాడినా సిఐ లోకల్ సిఐకి నేనే ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసిన నేను పోవడం కంటే ముందే కృష్ణారెడ్డి అక్కడ లెటర్ చూడడము ఆ లెటర్ ఉండే విషయం మరి నరి రాజశేఖర రెడ్డి గారికి చెప్పడము రాజశేఖర రెడ్డి గారు ఆ లెటర్లో ఉన్న అంశాలన్నీ కూడా వినడము అవి దాచిపెట్టమని చెప్పడము ఆ విషయం పోలీసులు అంటే ఆ లెటర్ ద్వారా స్పష్టంగా మర్డర్ అని అర్థమైంది వాళ్ళకు అండ్ మళ్ళీ ఫోటోగ్రాఫ్స్ జనతులతో ఫోటోగ్రాఫ్స్ వీడియో తెప్పించుకున్నారు లెటర్ ఉందని తెలుసు లెటర్లో ఉన్న కంటెంట్స్ తెలుసు ఇవన్నీ తెలిసి పోలీసులకు చెప్పాలా కనీసం అక్కడికి పోయిన అవినాష్ రెడ్డికి చెప్పాలా లేకుంటే పోలీసులకు చెప్పాలన్న ఇంకిత జ్ఞానం కూడా లేక లేదు మన నరే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి బట్ ఆ ఈరోజు ఆయన చేసిన చర్య కరెక్ట్ అంటారు అదేందో నాకు అర్థం కాదు దట్ ఈస్ స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ లెటర్ దాచిపెట్టడం అనేది స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ బిగ్గెస్ట్ స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అది దాన్ని ఓవర్కమ్ చేసి నేను సిక్స్ థర్టీకి పోయినా అండి అక్కడికి నేను పోయేటప్పటికి ఇంట్లో ఐదు మంది ఉన్నారు ఇంటి బయట మాజీ ఎంపీటీసీ శశికళక్క మరొక నలుగురు ఉన్నారు ఒక తొమ్మిది మంది నిజంగా ఒక వ్యక్తికి తప్పుడు ఉద్దేశం ఉంటే తప్పుడు ఉద్దేశం ఉంటే దట్ వాజ్ ద రైట్ టైం బట్ నేను లోపలికి పోయినా బయటకు వచ్చినా నేను వీళ్ళు ఏమంటారు ఎర్రగంగిరెడ్డి వచ్చిన తర్వాత ఎర్రగంగిరెడ్డి అవినాష్ రెడ్డి మా నాన్న భాస్కర్ రెడ్డి గారు అండ్ శంకర్ రెడ్డి నలుగురు కలిసి స్క్రీనింగ్ చేసినారు మీద కదా అభియోగము ఎర్రగంగిరెడ్డి ఎన్ని గంటలకు వచ్చినాడండి అండి ఏడు పదికొచ్చాడు అంటే నలభై నిమిషాల పాటు ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ ఎర్రగంగిరెడ్డి ఆయన వచ్చిన తర్వాత ఆయనతో కలిసి స్క్రీనింగ్ చేస్తానని చేయాలని చెప్పి నేను వెయిట్ చేస్తానన్నా అంటే వినడానికి సెన్సి సెన్సిబుల్ గా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంటే తొమ్మిది ఇంట్లో ఐదు మంది ఇంటి బయట నలుగురు తొమ్మిది మంది ఉన్నప్పుడు ఎవడైనా బుద్ధిండేవాడు నిజంగా తప్పుడు ఉంటే స్క్రీనింగ్ చేస్తాడు కానీ ఆ నలభై నిమిషాల్లో వందల మంది ఇల్లు చుట్టుముట్టినప్పుడు ఎవడైనా బుద్ధిండేవాడు ఆ పని చేస్తాడా మరి ఇంత ఇల్లాజికంగా ఇంత ఇన్సెన్సిబుల్గా ఏ రకంగా నిందలు మోపుతున్నారు ఏ రకంగా అలిగేషన్స్ చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా అండ్ యాడెడ్ టు దట్ ఎరగంగిరెడ్డికి ఎవరు ఫోన్ చేసినారండి అవినాష్ రెడ్డి ఫోన్ చేసినాడా భాస్కర్ రెడ్డి గారు ఫోన్ చేసినారా రెడ్డి ఫోన్ చేసినాడా ఎవరు ఫోన్ చేసింది రెడ్డికి ఆరు యాభై ఎనిమిదికి ఎర్రగంగిరెడ్డికి ఫోన్ చేసింది అగైన్ ఇట్ ఇస్ నరెడ్డి శివప్రకాష్ రెడ్డి నాకు ఫోన్ నాకు ఆరు ఇరవై ఆరుకు ఫోన్ చేసిన శివప్రకాష్ రెడ్డి ఎర్రగంగిరెడ్డికి ఆరు యాభై ఎనిమిదికి ఫోన్ చేశాడు ఆయన ఏడు పదికి అక్కడికి రీచ్ అయ్యాడు దీన్ని ఏ రకంగా చిత్రీకరిస్తా ఉన్నారు మీరు చూడండి అంటే వాళ్ళు ఫోన్ చేస్తే అతను వచ్చాడు ఇదేదో నలభై నిమిషాల తర్వాత మేముపై నలభై నిమిషాల తర్వాత ఇన్ని వందల మంది వచ్చిన తర్వాత సో ఏ రకంగా నిందలు వేస్తా ఉన్నారనేది ఒక్కసారి గమనించమని చెప్పి మనందరి కూడా కోరుతా ఉన్నా ముఖ్యంగా ఆ నలుగురు వ్యక్తులు ఏ వన్ టు ఏ ఫోర్ ఎవరికి దగ్గర మనుషులు అంటే ఒకసారి మీరు ఆలోచించండి గమనించండి ఎవరికి దగ్గర వ్యక్తులు వివేకం పెదనాన కుటుంబానికి అత్యంత ఆప్తులు ఈ జిల్లాలో రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి రెడ్డి పెదనానకు ఎరగంగిరెడ్డి ఎంత ఆప్తుడో ఎంత దగ్గర వాడో ప్రతి ఒక్కరికి తెలుసు నేను చెప్పాల్సిన పనిలా మీ అందరికీ తెలుసు అండ్ తర్వాత ఈ సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ అండ్ దస్తగిరి ఈ నలుగురు ఆయన చనిపోకముందు రెండు సంవత్సరాలు ఆయనతో కలిసి బెంగుళూరుకు చెన్నైకి ప్రయాణం చేసేవాళ్ళని ఆయనతో పాటు కలిసి భోజనం కూడా చేసేవాళ్ళని టేబుల్ మీద డైనింగ్ టేబుల్ మీద అంత చనువు ఆయనతో ఉందని చెప్పి నేను చెప్పేది కాదన్నా ఇది స్వయంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలం పండింటి రాజశేఖర్ ఎవరినైతే ఆ రోజు రాత్రి సౌభాగ్యమ్మ గారు నువ్వు ఇంట్లో ఉండొద్దు కాణిపాకం పో అని చెప్పి చెప్తారో అదే పండింటి రాజశేఖర్ హూ శాంక్షన్ యూ లీవ్ అంటే సౌభాగ్యమ్మ శాంక్షన్ మీ లీవ్ అంటాడు డిడ్ ఎనీ పర్సన్ ఇన్స్టిట్యూట్ టు గో అండ్ లీవ్ అంటే ఐ వాజ్ టోల్డ్ టూ ఆర్ త్రీ టైమ్స్ టు గో టు కాణిపాక్యం బై సౌభాగ్యమ్మ అండ్ నరి రాజశేఖర రెడ్డి అని చెప్తాడు అండ్ ఇతనే చెప్తాడు ఇది వాంగ్ నేను తయారు చేసింది కాదు సీబీఐ వాళ్ళు చార్జ్షీట్ తో పాటు రికార్డ్ చేసిన వాంగ్మూలం ఇది దీంట్లో స్పష్టంగా అతని వాంగ్మూలంలో పాపం కొన్ని ఎంత ఘోరంగా ఉంటాయండి చెప్తాను దీంట్లో స్పష్టంగా అప్పుడప్పుడు ఆయనతో కలిసి బోన్ చేసేవాళ్ళని చెప్పి సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ రెడ్డి కేమ్ టు మీట్ వివేకానంద సార్ అట్ ఈస్ రెసిడెన్స్ ఎవ్రీ టూ ఆర్ త్రీ డేస్ ఆన్ టూ ఒకేషన్స్ ఐ ఆల్సో సా సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ రెడ్డి అండ్ గంగిరెడ్డి టేక్ బ్రేక్ఫాస్ట్ విత్ సార్ ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలం పండింటి రాజశేఖర్ ఇంకా చెప్తాడు చానా అయితే ఇంకా కొన్ని పర్సనల్స్ లో నేను పోదలుచుకోలేదు ఎందుకంటే అవి పోవడం కరెక్ట్ కూడా కాదు కాబట్టి బట్ ఒకటైతే చెప్పాలనుకున్నా దీంట్లో నుంచి ఇంకా డ్రైవర్ ప్రసాద్ కూడా వాంగ్మూలం ఉంది మీకు అందరికి ఇస్తున్నా కాబట్టి మీరు కూడా చదవండి చివరి రెండు సంవత్సరాలు వివేకానందరెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్ చదివితే మీకు అర్థమవుతుంది అసలు హీ వాస్ డెస్పరేట్లీ వెయిటింగ్ ఫర్ సమ్ బిగ్ మనీ పెద్ద ఎత్తున డబ్బు వచ్చే పరిస్థితి వచ్చేదానికోసం వెయిట్ చేస్తా ఉన్నాడని చెప్పి దీంట్లో ఉంది సర్స్ యాంగ్జైటీ అండ్ ఈగర్నెస్ టు రిసీవ్ మనీ కెప్ట్ ఆన్ ఇంక్రీజింగ్ అండ్ ఐ హెర్డ్ హిమ్ టాక్ డెస్పరేట్లీ అబౌట్ మనీ హీఈస్ కన్సూమింగ్ ఎక్సెసివ్ ఆల్కహాల్ అండ్ సిగరెట్స్ అండ్ ఆల్సో లైస్ డౌన్ ఆన్ ద స్టేర్స్ సమ్ టైమ్స్ ఐ క్యారీడ్ వివేకానంద సార్ ఇన్సైడ్ హిస్ హౌస్ ఎక్సెస్గా మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో పండబెట్టేవాడిని అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాదరణ గురి ఎందుకు నిరాదరణ గురి చేశారు ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు కేవలం రెడ్డి సార్ ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో సింహ భాగము వీళ్లకు సెకండ్ ఫ్యామిలీకి షమీన్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు ఆయన చెక్ పవర్ రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్ రిజిస్ట్రేషన్ చేయాల సో ఈ మాదిరి ఆయన పూర్తిగా బిగిచ్చారు ఆయనకి ఈ రకంగా ఏదైనా స్థలంలోనో డైమండ్లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా సుంతక్కను స్పష్టంగా నారెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా ఉన్నా మరి ఈ రకంగా ఆయన ఆయన డెస్పరేషన్ లోకి గురి చేసి ఎక్కువ ఎక్సెసివ్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి సిగరెట్లు తాగి స్టైల్స్ మీద బయట పడిపోయే పరిస్థితి ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో లో పండుపెట్టే పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే మీ ఓన్ వాంగ్మూలాల్లో కనిపిస్తా ఉన్నాయంటే ఏ రకంగా మీ తండ్రిని చివరి రోజుల్లో చివరి సంవత్సరాల్లో మీరు ఏ రకంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా నెగ్లెక్ట్ చేశారనేది ఇంతకంటే స్పష్టంగా ఇంకా ఏ రకంగా మనం చెప్పగలమనేది ఒకసారి ఆలోచన